క్యాన్సర్ అని ఎవరన్నా అన్నారంటే చాలా భయం వేస్తుంది. ఎందుకని అంటే క్యాన్సర్ అనే పేరు చెప్పే స్థితికి వచ్చింది అంటే అది లోపల ఎంతో మురిగి ఉందన్నమాట, పెరిగి ఉందన్నమాట. మిగతా రోగాల్లాగా క్యాన్సర్ ముందు గుర్తులేమి ఉండవు దానికి. మామూలు ఎడం చేతి నొప్పెట్టడము, చెయ్యి కాస్త ఇబ్బంది కలిగిస్తూ ఉండడము, ఇలాంటివేవో తెలుస్తాయి. లివర్కి సమస్య వచ్చింది అంటే ఒంట్లో ఏవో రకరకాల మార్పులు వస్తాయి, తెలుస్తుంది. కానీ క్యాన్సర్కి సంబంధించి అలాగ ముందు సూచనలు ఏమీ ఉండవు. అందువల్ల క్యాన్సర్ చాలా ప్రమాదకరమైనటువంటి జబ్బు అన్నమాట. నిజమే, కానీ దీన్ని మనం క్యూర్ చేయొచ్చు, తగ్గించవచ్చు. తగ్గించడానికి చేత కాని జబ్బు అయితే క్యాన్సర్ కాదు. క్యాన్సర్ని ఏదో రకంగా మనం తగ్గించుకోవచ్చు, కానీ ఎప్పుడు దాన్ని ముందుగా మనం గుర్తించగలిగితే తగ్గించుకోవచ్చు. దాని లోపల పెరగనిస్తే దానికి ట్రీట్మెంట్ చేయడం అనేటువంటిది చాలా కష్టం. ఇప్పటిదాకా డాక్టర్ అవినాష్ గారు చాలా విషయాలు చెప్పారు మనకి ఈ క్యాన్సర్ విషయంలో. ఈ ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా ఏమేమి సేవలు అందించబోతున్నాము అని చెప్పారు. చాలా గొప్ప విషయం ఏంటంటే ఏడాది పాటు ఈ ఉద్యమాన్ని చేయాలి అనేది వారి ఉద్దేశం. సుమారు 1,00,000 మందికైనా ఈ సందర్భంగా కొంత సేవ మనం చేసి వాళ్ళకి క్యాన్సర్ నుంచి విముక్తులయ్యే ఒక అవకాశం కలిగించాలి అనేది వారి యొక్క సంకల్పం. చాలా ఉదారమైనటువంటి సంకల్పం. సాధారణంగా క్యాన్సర్ హాస్పిటల్స్ మన దేశంలో చాలా ఉన్నాయి, మన రాష్ట్రాల్లో కూడా చాలా ఉన్నాయి. కానీ ఎందుకు క్యాన్సర్ ఇంకా రోజు రోజుకి పెరిగిపోతోంది అంటే హాస్పిటల్స్ ఉంటాయి, కానీ హాస్పిటల్ తరఫున వెళ్ళి ప్రజలలో అవగాహన కలిగించి వాళ్ళని తగినటువంటి వైద్యం స్వీకరించడానికి తీసుకొచ్చేటటువంటి వ్యక్తులు లేకపోవడం అనేటటువంటిది ఒక కొరత. మన వికాస తరంగిణి ఆ కొరతని తీర్చే ఒక ఉద్యమాన్ని తీసుకుంటోంది. మనం క్యాన్సర్కి సంబంధించి మహిళా గర్భకోశ క్యాన్సర్కి సంబంధించినటువంటి ఒక ఉద్యమాన్ని 2007లో తీసుకోవడం జరిగింది. డాక్టర్ జ్యోతి గారు ఇక్కడ ఉండేటప్పుడు మన రాధాకృష్ణ గారు, వారి శ్రీమతి గారు వీణా గారు, వీరిద్దరూ కూడా దాంట్లో తగినటువంటి శిక్షణని పొంది ఆరంభం చేశారు ఆ కార్యక్రమాన్ని. నిజానికి 2007లో చేసినటువంటి ఆ ఆరంభంలో 69